రేపే వైశాఖ అమావాస్య, శనిజయంతి. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. మరి ఇంతటి విశేషమైన రోజు ఈ చెట్టును తాకితే చాలు జన్మల దరిద్రం దోషాలు తొలగిపోతాయి, శని దోషాలు శనిపీడ తొలగిపోతాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ వైశాఖ అమావాస్య శనిజయంతి రోజు ఏ చెట్టును తాకితే జన్మల దరిద్రం తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకానొక సందర్భంలో కైలాసాన్ని చేరుకున్న నారదుడు శివుడి ముందు శని భగవానుడి గురించి పొగడ్డం మొదలు పెట్టాడట. ఎంతటి వారైనా ఆ శని ప్రభావం నుంచి తప్పించుకోలేరంటూ చెప్పసాగాడట. ఆ మాటలు విన్న శివుడికి ఒళ్ళు మండిపోయింది. శని ప్రభావం ఎవరి మీద ఉన్నా లేకున్నా నా మీద మాత్రం పనిచేయదు అంటూ హోంకరించాడు శివుడు. నారదుడు యథాప్రకారం ఆ మాటలను శనిదేవుడి వద్దకు మోసుకు వెళ్ళాడు. నా ప్రభావం నుంచి తప్పించుకోవడం ఎవరి తరమూ కాదు, ఇది సృష్టిధర్మమంటూ కోపగించిన శని భగవానుడు శివుణ్ణి పలానా సమయంలో పట్టి పీడించి తీరతానంటూ శపథాన్ని చేశాడు. శని శపథం గురించి విన్న శివుడికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఆ శని మాట నెరవేరితే తన ప్రతిష్ఠకే భంగం కదా అనుకున్నాడు. అందుకే శని చెప్పిన సమయానికి అతని కంటపడకుండా ఉండేందుకు భూలోకంలోని ఒక చెట్టు త్వరలో దాక్కున్నాడు. మర్నాడు కైలాసంలో ఉన్న శివుడి చెంతకి శని భగవానుడు చేరుకున్నాడు. వినమ్రంగా తన ఎదుట నిలిచిన శని చూసి, నన్ను పట్టి పీడిస్తానన్నా నీ శపథం ఏమైంది అంటూ పరిహసించాడు పరమేశ్వరుడు. దానికి శని, ప్రభూ, ఈ ముల్లోకాలకు లయకారకుడవైన నువ్వు పోయి పోయి ఆ చెట్టు త్వరలో దాక్కున్నావే, అది నా ప్రభావం కాదా? దీన్ని శని పట్టడం అనరా అన్నాడు చిరునవ్వుతో. శనిదేవుడి మాటలు శివుడికి విషయం అర్థమైంది. ఈ రోజు నుంచి శని త్రయోదశినాడు ఎవరైతే నిన్ను అర్చిస్తారో వారు నీ అనుగ్రహంతో పాటుగా నా అభయానికి కూడా పాత్రులవుతారు. ఇక నుంచి నువ్వు శనీశ్వరుడు అన్న పేరుతో వెలుగు పొందుతావు అంటూ శనిని ఆశీర్వదించాడు పరమశివుడు. అప్పట్నుంచి త్రయోదశి నాడు వచ్చే శనివారం రోజున భక్తులు నువ్వుల నూనెతో శనీశ్వరుణ్ణి అభిషేకించి తమని చూసి చూడనట్లుగా సాగిపొమ్మని వేడుకుంటారు. శని నుంచి తప్పించుకునేందుకు శివుడు దాక్కున్న స్థలం ఆంధ్రప్రదేశ్లో ఉన్న మందపల్లి అని ఒక నమ్మకం. కాకి కనబడితే ఏం చెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శనిదేవుడి వాహనం కాకి. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి సాయంత్రం చీకటి పడే వరకు నిత్యం మనకు కాకులు కనిపిస్తూనే ఉంటాయి. పగలు 12 గంటల పాటు మన మధ్య తిరిగే కాకి మన దైనందిన జీవితాన్ని శాసిస్తుంది. కాకి గురించి అనేక శకునాలు ప్రచారంలో ఉన్నాయి. శరీరం రంగు నల్లగా ఉంటే కాకిలా నల్లగా ఉన్నారు అంటారు. అదే గట్టిగా గోల చేస్తూ అరిస్తే కాకిలా అరుస్తావు ఎందుకు అని మందలిస్తారు.
కాకి తలపై తన్నితే దోషమని చాలామంది భయపడుతూ ఉంటారు. మరోవైపు కాకిని పితృదేవతలకు ప్రతినిధిగా కూడా పిలుస్తారు. కాకి ఇంటి దగ్గర గోడపై వాలి అరుస్తూ ఉంటే ఇంటికి బంధువులు వస్తారేమో అని చాలామంది నమ్మకం. నిజంగా కాకి బంధువులు వచ్చే విషయాన్ని ముందుగానే పసిగడుతుందా అనే సందేహం చాలా మందికి ఉంటుంది. కాకి అరుపుకు సంబంధించి రామాయణంలో ఒక కథ ఉంది. ఆంజనేయ స్వామి సీతమ్మను వెతుక్కుంటూ లంకకు వెళ్తాడు. అతను సీతమ్మ దగ్గరకు రాగానే చెట్టుపై ఉన్న పక్షి గట్టిగా అరుస్తుంది. అలా అది ఆంజనేయుడు వచ్చిన వార్తను సీతమ్మకు తెలియచేసిందని ఈ నమ్మకం పుట్టుకొచ్చింది. అంతేకాదు, ఆంజనేయుడు రావడం సీతమ్మకు శుభవార్తే కాబట్టి కాకి అరిస్తే శుభవార్తే వస్తుందని కూడా నమ్మకం. అలాగే కాకి తలపై తన్నితే మాత్రం భయపడిపోయేంత అపనమ్మకం చాలా మందికి ఉంటుంది. శనీశ్వరుడి వాహనం కాకి కాబట్టి కాకి తలపై తన్నితే శనిదోషం తగులుతుందని, యముడికి సంకేతమని చాలా మంది భయపడతారు. కానీ దీనికి అంతగా భయపడవలసిన అవసరం లేదని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. మీరు అంతగా భయపడిపోతూ ఉంటే శివాలయానికి వెళ్లి నువ్వుల నూనెతో దీపం వెలిగించి అభిషేకం చేయించుకుంటే సరిపోతుంది. ఇలా చేస్తే కాకి తన్నిన దోషం తొలగిపోతుంది. హిందూ సాంప్రదాయంలో అనేక నమ్మకాలు ఉన్నాయి. మనం ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు కొన్ని జంతువులు ఎదురైతే శుభం కలుగుతుందని, మరికొన్ని జంతువులు ఎదురైతే అశుభం కలుగుతుందని శకున శాస్త్రం తెలియచేస్తుంది. అదేవిధంగా కాకి గురించి కూడా చాలా విషయాలు ఉన్నాయి. మన పూర్వీకులు చెప్పింది ప్రకారం మనిషి జీవితం కాకితో ముడిపడి ఉంటుందని విశ్వసిస్తారు. పితృదేవతలు కూడా కాకి రూపంలో తిరుగుతూ ఉంటారని నమ్ముతారు. మనం ఏదైనా పని మీద వెళ్లేటప్పుడు కాకి వచ్చి గట్టిగా అరిస్తే మీరు చేపట్టబోయే పనులు విజయవంతంగా పూర్తి చేస్తారని సంకేతం. కాకి నోటితో దేన్నైనా పట్టుకుని దాన్ని మనిషిపై పడేస్తే అది అశుభానికి సంకేతం. కాకి నోటిలో మాంసం ముక్కను పట్టుకుని వెళ్తూ కింద ఏ వ్యక్తిపై అయినా పడేస్తే ఆ వ్యక్తికి ఆపద వస్తుందని ఒక నమ్మకం. కాకి ఎగురుతూ వచ్చి తాకితే ఆ వ్యక్తి అనారోగ్యానికి గురవుతాడట. ఒక వ్యక్తి తల మీద కాకి వాలితే వారు సమాజంలో గౌరవాన్ని కోల్పోతారు. అలాగే మహిళ ఒళ్ళో కానీ తలపై కానీ కాకి నిల్చుంటే ఆమె భర్త సమస్యల్లో పడతారట. సాయంత్రం వేళ కాకి ఆగ్నేయం వైపు నుండి చూస్తే ద్రవ్యలాభం పొందుతారని అర్థం. కాకి అరుస్తూ రెక్కలతో కొట్టుకుంటూ ఉంటే దగ్గరలో ఉన్న వ్యక్తికి ఆపద కలుగుతుందని నమ్మకం. కాకి ఇంటి పరిసర ప్రాంతాల్లోకి వచ్చినప్పుడు బియ్యపు గింజలను వేస్తే దరిద్రదేవత ఇంట్లో నుండి బయటకు వెళ్లిపోతుంది. కాబట్టి కాకి ఇంటి దగ్గరికి వచ్చి వాలినప్పుడు కొన్ని బియ్యపు గింజల్ని వేసి పంపించండి. ఇలా చేస్తే దరిద్రదేవత మీ ఇంట్లో అస్సలు అడుగు పెట్టదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. కాబట్టి ఇవే పూర్వం నుండి కాకి గురించి ఉన్న కొన్ని నమ్మకాలు.
గరుడ పురాణం ప్రకారం కాకులు యమధర్మరాజుకు సందేశాన్ని ఇచ్చే వాహనాలుగా పనిచేస్తాయి. సూర్యపురాణం, పద్మ పురాణం ప్రకారం కాకులు దేవతలకు ఆహారాన్ని అందిస్తూ ఉంటాయి. వర్ణ వివక్ష ఈనాటిది కాదు, అనాది కాలం నుండి వస్తుంది. పక్షుల్లో కాకికి కూడా ఇలాంటి అవమానాలే ఎదురయ్యాయి. అయితే ఎప్పటికప్పుడు ఆయా కాలాల పరిస్థితులకు తగినట్లు ఈ వర్ణ వివక్ష రూపుమాపే ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. ఒకసారి ఒక కాకి మనసుకి బాధ కలిగి సూర్యుడి గురించి తపస్సు చేసింది. అప్పుడు సూర్యుడు ప్రత్యక్షమై, ఏం కాకయ్యా, ఎందుకు ఈ తపస్సు, ఏం కావాలి నీకు అని అడిగాడు. దానికి కాకి, ఏం చెప్పమంటారు స్వామి, మా రంగు, గొంతు, శబ్దాన్ని చూసి అందరూ అసహించుకుంటున్నారు. లోకంలో మలిన పదార్థాలను తిని కాలం వెల్లదీస్తున్నాము. లోకంలో ప్రతి జంతువు, పక్షి ఎవరో ఒకరికి వాహనంగా ఉండి కీర్తిని గడించారు. అలా మమ్మల్ని కూడా దీవించి గుర్తింపు కలిగేలా దీవించండి స్వామి, అదే నా కోరిక అంటుంది కాకి. సూర్యుడు ఆలోచించి, పితృదేవతలకు పెట్టే పిండము నీవు తప్ప మరే పక్షులు తినవు. ఆ పిండము నీవు తింటేనే ఆ ఆహారం పితృదేవతల ఆకలి తీరుతుందని వరమిస్తాడు. ఇంకో వరం ఏంటి అంటే, సూర్యుని కొడుకు శనీశ్వరుడు. ఆయనకు వాహనంగా ఉండడానికి ఏ జంతువులు, పక్షులు ముందుకు రావడం లేదు. నువ్వు వాహనంగా ఉండు, ఎలాంటి ఇబ్బంది లేదు అని వరమిస్తాడు సూర్య భగవానుడు. ఈ విధంగా నీవు గుర్తింపు పొందుతావు అని రెండు వరాలు ఇస్తాడు కాకికి. అలా కాకి శనీశ్వరుడికి వాహనమవుతుంది. కొంతకాలం గడిచాక శనీశ్వరుణ్ణి ప్రార్థించి, స్వామి, కేవలం ఈ పిండం తిని పితృదేవతలకు ఆకలి తీర్చడం వల్ల సరైన గౌరవ మర్యాదలు అందడం లేదు. ఇది ఒక్కటే సరిపోవడం లేదు. నా కీర్తి ప్రతిష్టలు ఇంకా పెరిగేలా వరం ఇవ్వండి స్వామి అని అడుగుతుంది కాకి. అప్పుడు శనీశ్వరుడు ఆలోచించి, నీవు తీసుకునే ఆహారం దేవతలకు ఆహారం అవుతుంది అని వరాన్ని ఇస్తాడు. అప్పట్నుంచి కాకికి ఆహారాన్ని పెడితే కూడా అది దేవతలకు వెళుతుంది. అందుకే దేవాలయాల్లో పెట్టిన నైవేద్యం కొంచెం కాకికి ఆహారంగా పెడతారు. కాకి ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తే దేవతలకు అందినట్లు కూడా భావిస్తూ ఉంటారు. ఈ రోజు ఎప్పుడైనా సరే కాకి కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని పెట్టండి. ఇలా ఆహారం పెట్టిన తర్వాత కాకి ఆహారం తింటున్న సమయంలో 3 సార్లు ఓం శనైశ్చరాయ నమః, ఓం శనైశ్చరాయ నమః అని అనుకోండి. మీకు కుదిరితే ఈ రోజు నువ్వుల నూనెతో కాల్చిన చపాతీలను కాకులకు ఆహారంగా సమర్పించండి.
కాకి శనిదేవుని వాహనం కనుక కాకి సంతృప్తి పడిందంటే శనిదేవుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. దీనివల్ల మీకు ఉండే శని దోషాలు కూడా తొలగిపోతాయి. శనీశ్వరుడే మీకు ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు. ఎప్పుడూ కూడా ధర్మబద్ధంగా జీవించే వారిపై శని ఎప్పుడూ కూడా తన కృపను కలగజేస్తాడు. శనిదేవుడంటే చాలా మందికి భయం ఉంటుంది. మంచి పనులు చేసేవారికి మంచి ఫలితాన్ని ఇస్తాడు. చెడు పనులు చేసేవారికి చెడు ఫలితాలను కలగజేస్తాడు. సూర్యుడు తన రాశిలో ఒక నెల మాత్రమే ఉంటాడు. చంద్రుడు 2 నెలల కన్నా కొన్ని రోజులు ఎక్కువగా ఉంటాడు. గురుడు 1.5 నెల పాటు ఉంటాడు. బృహస్పతి 13 నెలలు ఉంటాడు. మరియు బుధుడు, శుక్రుడు ఒక్కొక్క నెల మాత్రమే తమ రాశుల్లో ఉంటారు. కానీ నేనొక్కడినే అందరికన్నా ఎక్కువ కాలం గరిష్టంగా 2.5 సంవత్సరాల నుండి 7.5 సంవత్సరాల వరకు రాశిలో ఉంటాను. ఏలినాటి శని ప్రభావం రాజులను దేవతలను కూడా వదిలిపెట్టదు. ఆఖరికి శ్రీరాముడు కూడా ఏలినాటి శని కారణంగా వనవాసానికి వెళ్ళవలసి వచ్చింది. అది కూడా నా 7.5 సంవత్సరాల ఏలినాటి శని ప్రభావమే. మరోపక్క ఏలినాటి శని ప్రభావం వల్లే వానరుల సైన్యం సహాయంతో వచ్చిన రాముడి చేతిలో ఓడిపోయి రావణుడు కూడా సంహరించబడ్డాడు. ఇలాంటి అనేక విషయాలు నీకు తెలిసి కూడా నన్ను చులకనగా చేసి చూశావు. ఈ ప్రభావం అనుభవించిన వారికే తెలుస్తుంది అని శనిదేవుడు రాజుకు వివరించి అక్కడి నుంచి నిష్క్రమించాడు. తద్వారా కాలక్రమేణా శనిదేవుడి ప్రభావంతో ఏలినాటి శని కారణంగా విక్రమాదిత్యుడు కూడా అనేక కష్టాలను ఎదుర్కోవలసి వచ్చింది. విక్రమాదిత్యుడు అడవులకు వెళ్ళాడు. ఆకలితో అలమటించాడు. ఆఖరికి నూనె గింజల నుండి నూనెను తీసే పనికి కూడా ఉపక్రమించాడు. క్రమంగా ఇలాంటి అనేక కష్టసాధ్యమైన మరియు ఊహకు కూడా అందని పనులకు కూడా ఉపక్రమించవలసి వచ్చింది. చివరికి ఈ సమస్యలు చేతులు తెగేదాకా కూడా వెళ్ళాయి అంటే ఆశ్చర్యం కలగక మానదు. విక్రమాదిత్యుడు తన చివరి ఏలినాటి శని రోజుల్లో పొలాల్లో కూడా పనిచేశాడు. క్రమంగా ఏలినాటి శని చివరి రోజున పనిలో భాగంగా గట్టిగా పాడుతూ ఉండగా ఆ గొంతు ఒక రాజు కూతురు చెవిన పడి విక్రమాదిత్యుణ్ణి పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడి సిద్ధపడింది. ఆమె అతని కష్టాలను చూసి చలించింది. కానీ అతను కూడా రాజు అన్న విషయం ఆమెకు తెలీదు. వీరి పెళ్లి ద్వారా నెమ్మదిగా విక్రమాదిత్యునికి తన రాజభోగాలను, కీర్తి ప్రతిష్టలను తిరిగి తెచ్చిపెట్టాయి. అప్పుడు కాని విక్రమాదిత్యుడికి శనిదేవుడి బలం గురించి అంచనాకు రాలేకపోయాడు. చేసిన తప్పుకు పశ్చాత్తాపం చెందిన విక్రమాదిత్యుడు ప్రతి శనివారం శనిదేవునికి ఉపవాస దీక్షను ఆరంభించాలని సంకల్పించాడు. దీనివల్ల విక్రమాదిత్యుడు తన తప్పు సరిదిద్దుకోవడానికి ప్రతిరోజు విగ్రహారాధన చేసేవాడు కూడా.
విక్రమాదిత్యుడు తన ఉపవాస దీక్షాకాలాన్ని పూర్తి చేసుకున్న తర్వాత తన రాజభోగ వైభోగాలను తిరిగి పొంది సుఖ సంతోషాలతో రాజ్యపాలన చేశాడు. అప్పటి నుండి శనిదేవుణ్ణి తన ప్రధాన ఆరాధ్య దైవంగా భావించాడు విక్రమాదిత్య మహారాజు. హనుమంతుడు రామసేతు నిర్మాణంలో నిమగ్నమై ఉండగా శని భగవానుడు హనుమంతుణ్ణి బంధించేందుకు అక్కడికి వచ్చాడు. 2.5 గంటల సేపు హనుమను పట్టేందుకు వచ్చిన శనీశ్వరుడికి ఆంజనేయుడు చుక్కలు చూపించాడు. శని భగవానుడు హనుమంతుడి దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు, హనుమా, నేను నిన్ను 2.5 గంటల పాటు పట్టుకోవాలి అనుకుంటున్నాను. నీ శరీరంలో ఏదైనా ఒక ప్రాంతాన్ని నాకివ్వు అని అడుగుతాడు. అప్పుడు హనుమంతుడు ఇలా అనుకుంటాడు, నేను రామసేతు నిర్మాణంలో నిమగ్నమై ఉన్నాను. నువ్వు ఈ సమయంలో వచ్చి నన్ను పట్టుకుంటాను అంటావేమిటి? నువ్వు నా పనికి చాలా అంతరాయం కలిగిస్తున్నావు. అయినా నేను నీకు నా తలభాగం ఇస్తున్నాను. అక్కడ ఎక్కి నువ్వు కూర్చోవచ్చు అంటాడు హనుమంతుడు. హనుమంతుడు అలా పలకగానే శని భగవానుడు చటుక్కున తలపైకి ఎక్కి కూర్చున్నాడు. ఇటు హనుమంతుడు రామసేతు నిర్మాణంలో నిమగ్నమైపోయాడు. రాళ్లను కొండలను తన తలపై మోయసాగాడు. ఆ బరువులను తట్టుకోలేక తలపై కూర్చున్న శని భగవానుడు గగ్గోలు పెట్టడం మొదలుపెట్టాడు. అప్పుడు హనుమంతుడు ఇలా అన్నాడు, నువ్వు నా తలపై 2.5 గంటల పాటు కూర్చుంటాను అన్నావు కాబట్టి మాట తప్పకూడదు. తప్పనిసరిగా 2.5 గంటల సేపు ఉండాల్సిందే అని షరతును విధిస్తాడు హనుమంతుడు. ఆ 2.5 గంటల తర్వాతే హనుమంతుడు శనీశ్వరుణ్ణి తల నుంచి కిందకి దించుతాడు. అప్పుడు శని ఇలా పలుకుతాడు, ఆంజనేయ, నీ భక్తులను అలాగే రామభక్తులను నేనేమీ చేయను, వారికి ఎలాంటి బాధ కలిగించను అని ప్రమాణం చేస్తాడు. మొక్కల దగ్గరకు వెళ్లి గాలి పీల్చుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేద గ్రంథాలు చెబుతున్నాయి. కనుక మొక్కలు ఎంతో విశేషమైనవి. ప్రతి మొక్క గొప్పదే, దాని ప్రత్యేకత దానికే ఉంటుంది. ఈ భూమి మీద పనికిరాని మొక్క అనేదే లేదు. మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కల్లోనూ ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులు చేస్తారు. ఒక్కొక్క రకమైన మొక్కకు ఒక్కొక్క రకమైన విశిష్టత ఉంటుంది. అందుకే చెట్ల గొప్పతనాన్ని గుర్తించిన మన ఋషులు చెట్లను మన సంస్కృతిలో ఒక భాగంగా చేశారు. చెట్లను పూజించమని చెప్పారు. చెట్లు ప్రకృతిలో ఒక భాగం. ఈ చెట్టును తాకితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని మన శాస్త్రాలు తెలియచేస్తున్నాయి.
ఎంతో విశేషమైన శక్తివంతమైన ఈ వైశాఖ అమావాస్య శనిజయంతి రోజు ఏ చెట్టును తాకాలి అంటే అదే మారేడు చెట్టు. మహాశివునికి ఎంతో ఇష్టమైన మారేడు వృత్తాంతం విన్నవారికి దారిద్ర్యం దరిచరదు. శివుడు ఐశ్వర్య ప్రదాత. అందుకే మారేడు ఆకులతో ఆయన్ని పూజించి సకల సంపదలను పొందవచ్చని, శనీశ్వరుడు బాధించడు అని శాస్త్రవాక్యం. మారేడు లేదా బిల్వం హిందూ దేవతల్లో ఒకడైన మహాశివుడికి ఎంతో ప్రీతికరం. శివపూజలో ముఖ్యమైనది. శివుణ్ణి బిల్వ పత్రాలతో పూజించడం శ్రేష్టం. బిల్వవృక్షం సాక్షాత్తు శివ స్వరూపమని దేవతలు భావిస్తారు. శివ పురాణంలో బిల్వపత్రం మహిమను తెలిపే కథ ఒకటి ఉంది. ఆ కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకనాడు శనిదేవుడు శివుణ్ణి దర్శించుకోవడానికి కైలాసానికి చేరుకుని పార్వతీ పరమేశ్వరులను దర్శించి భక్తితో స్తుతించాడు. అంతట శివుడు శనిదేవుని విధి ధర్మాన్ని పరీక్షించే నెపంతో నీవు నన్ను పట్టగలవా అని ప్రశ్నించాడు. అందుకు శని మర్నాటి సూర్యోదయం నుండి సూర్యుడు అస్తమించే కాలం వరకు శివుణ్ణి పట్టి ఉంచగలని విన్నవించాడు. అంతట శివుడు మర్నాటి ఉషోదయ కాలమున బిల్వ వృక్షరూపం దాల్చి ఆ వృక్షమునందు అగోచరంగా నివసించాడు. మహేశ్వరుని జాడ తెలియక పార్వతీదేవితో సహా దేవతలందరూ ముల్లోకాళ్ళు గాలించారు. వారెవ్వరికీ ఆ మహేశ్వరుడి జాడగాని శనిదేవుడి జాడగాని తెలియలేదు. ఆనాటి సూర్యాస్తమయ సంధ్యాకాలం గడిచిన పిదప మహేశ్వరుడు బిల్వ వృక్షం నుండి సాకార రూపంగా బయటకు వచ్చాడు. మరుక్షణమే శనిదేవుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. నన్ను పట్టుకోలేకపోయావే అని పరమేశ్వరుడు ప్రశ్నించగా శనిదేవుడు నమస్కారం చేసి, ప్రభు, నేను పట్టుకోవడం వల్లే కదా లోకారాధ్యులైన తమరు ఈ బిల్వ వృక్ష రూపంగా ఇందులో దాగి నివసించారు అని పలికాడు. శనిదేవుని విధి నిర్వహణకు భక్తి ప్రపత్తులకు మెచ్చిన శివుడు ఈశ్వరునినైనా నన్నే కొద్ది కాలం పట్టి నాయందే నీవు వసించి ఉండడం చేత నేటి నుంచి నీవు శనీశ్వరుడు అనే పేరుతో ప్రసిద్ధి పొందుతావు. అంతటా శని దోషం ఉన్నవారు ఆ దోష పరిహారార్థం నన్ను బిల్వపత్రాలతో పూజిస్తే దోష నివృత్తి జరుగుతుంది. బిల్వపత్ర పూజ చేత శివభక్తులైన వారిని ఈ శనీశ్వరుడు బాధించడు అని అభయాన్ని ప్రసాదించాడు. లక్ష్మీదేవి తపస్సు వలన బిల్వ వృక్షంగా పుట్టింది. అందుకే ఆమెను బిల్వ నిలయ అని పిలుస్తారు. బ్రహ్మ వర్చస్సు పొందడానికి సూర్యుని మెప్పు కోసం చేసే కామ్యయాగంలో బిల్వ కొయ్యను యూపస్తంభంగా నాటతారు.
అశ్వమేధ యాగంలో ఇలాంటి బిల్వ యూపాలను ఆరింటిని ప్రతిష్ఠిస్తారు. మారేడు దళాన్ని సోమవారం, మంగళవారం, ఆరుద్ర నక్షత్రం, సంధ్యా సమయం, రాత్రి వేళయందు, శివరాత్రి రోజున, సంక్రాంతి రోజున, పండుగ సమయాల్లో కోయకూడదు. కనుక ఈ దళాలను ముందు రోజు కోసి భద్రపరిచిన దళాలతో పరమశివుణ్ణి పూజించాలి. మారేడు దళము శివార్చనకు పనికి వచ్చే శివుడికి అతి ప్రీతికరమైన పత్రం. మారేడు దళం గాలిని, నీటిని దోషరహితం చేస్తుంది. పవిత్ర వృక్షాలలో ఒకటి. అలాగే శివుడికి ప్రీతికరమైన ఈ మారేడు ఆకులతో శివుణ్ణి పూజించడం వల్ల అనుకున్న కోరికలు నెరవేరతాయి. మారేడు దళం మూడు భాగాలలో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉంటారు. మారేడు దళం ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తికి సంకేతం. ఇవి మూడు శివ స్వరూపం. బిల్వపత్రానికి ఉండే త్రిదళ రూపం వలన వీటిని సత్వ, రజ, తమో గుణాలకు, సృష్టి స్థితి లయలకు అకార ఉకార మకార సంయోగమైన ఓంకారానికి, శివుడి త్రినేత్రాలకు, ఆయన త్రిశూలానికి ప్రతీకులుగా భావిస్తారు. త్రిదళం త్రిగుణాకారం, త్రినేత్రంచ త్రియాయుధం, త్రిజన్మ పాప సంహారం, ఏకబిల్వం శివార్పణం అంటూ ఆరంభమవుతుంది బిల్వాష్టకం. ఇలా ఒక వృక్షజాతి ప్రాశస్త్యాన్ని గురించి చెప్పే అష్టకం మారేడు గురించి తప్ప మరి ఏ చెట్టు గురించి కూడా కనబడదు. వినాయక చవితి పూజలో వాడే పత్రిలో కూడా బిల్వ పత్రాలు భాగమే. తులసి, బిల్వ, వావిలి, ఉత్తరేణి, వెలగ, జమ్మి, ఉసిరిక, గరిక పత్రాలను అష్ట బిల్వాలుగా చెబుతారు. శివ సహోదరి అయిన మహాలక్ష్మీదేవి హృదయం నుంచి మారేడు దళం ఆవిర్భవించడంతోనే శివునికి ఆ దళం ప్రీతికరమైనదని పురాణాలు చెబుతున్నాయి. మారేడు దళం చుట్టూ భక్తితో ప్రదక్షిణ చేసి భక్తితో స్పృశించడం ద్వారా శివుణ్ణి స్పృశించడమే అన్నట్లు శాస్త్రవచనం. మారేడు చెట్టు పూజ మరియు బిల్వపత్రం ఉపయోగించే విధానం ఇప్పుడు తెలుసుకుందాం. రోహిణీ నక్షత్రం రోజున మారేడు చెట్టు కింద పూజ చేస్తే దారిద్ర్య బాధలు తొలగిపోతాయి. సూర్యోదయం నుంచి వచ్చే రోహిణీ నక్షత్రం రోజు మారేడు చెట్టు పూజ చేస్తే సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. రోహిణీ నక్షత్రం చంద్రుడికి సంబంధించింది. ఆ చంద్రుణ్ణి ఆధిపత్యం వహించే దైవం శ్రీ మహాలక్ష్మి. అందుకే రోహిణీ నక్షత్రం రోజున మారేడు చెట్టు వద్ద పూజ చేస్తే ఐశ్వర్యం స్థిరంగా నిలబడుతుంది. మారేడు చెట్టు ఎక్కడున్నా లేకున్నా దేవాలయాల్లో ఉండే మారేడు చెట్టు వద్దకు వెళ్ళి హుండీలో 11 రూపాయలు వేసి పూజించాలి. మారేడు చెట్టు మొదట్లో నీరు పోసి ఆవు నేతితో దీపారాధన చేసి గంధం అగరవత్తులు వెలిగించి చెట్టు కింద కూర్చుని లక్ష్మీదేవికి సంబంధించిన అష్టోత్తరాన్ని పారాయణం చేయాలి.
తరువాత తమలపాకు, పండు తాంబూలం పెట్టాలి. తమలపాకులు 3, 2 తెలుపు పచ్చి పోకల వక్కలు, 2 అరటిపళ్ళు ఉంచి రక్షణగా 5 రూపాయలు ఉంచి మారేడు చెట్టు వద్ద పెట్టాలి. ఆపై తమ దారిద్ర బాధలు తొలగిపోవాలని ఇష్టదైవాన్ని నమస్కరించుకోవాలి. తరువాత లక్ష్మీదేవికి సంబంధించిన ఏదైనా స్తోత్రాన్ని పారాయణం చేసుకోవాలి. తరువాత చినుగులు లేని మారేడు దళాలను 2 లేదా 3 ఇంటికి తెచ్చుకుని ఒక దళాన్ని బీరువాలో ఉంచుకోవాలి. రెండవది కవర్లో ఉంచి పాకెట్లో ఉంచుకుంటే డబ్బు స్థిరంగా నిలుస్తుంది. రోహిణి నక్షత్రం నాడు ఈ విధంగా పూజ చేసి ఇంటికి తీసుకువచ్చే మారేడు దళాన్ని క్యాష్ బాక్స్లో ఉంచుకుంటే అష్టైశ్వర్యాలు చేకూరతాయి. పూజ ద్వారా సకల పాపాలు తొలగిపోతాయి. వేదాల ప్రకారం శివుడే ఐశ్వర్య ప్రదాత. అందుకే మారేడు ఆకులతో ఆయన్ని పూజించి సకల సంపదలు పొందవచ్చు అని పురాణాలు చెబుతున్నాయి. మారేడు అనగా అర్థం అన్నిటినీ ఇవ్వగలదు అని. ఈశ్వరుడు ఈ చెట్టు రూపంలో ఉన్నాడు కనుక పువ్వు పూయవలసిన అవసరం లేకుండా ద్రవ స్థితిని పొందకుండా వాయుస్థితిని పొందిన కర్పూరంలా పువ్వు పూయకుండా కాయ వస్తుంది. అంత గొప్ప చెట్టు మారేడు చెట్టు. లక్ష్మీదేవి తన కుడి చేతితో స్పృశించిన చెట్టు మారేడు చెట్టు. అందుకే ఆ చెట్టుకు పండిన కాయను శ్రీఫలము అని పిలుస్తారు. మారేడు కాయలో ఉన్న గుజ్జును చిన్న కన్నం పెట్టి అందులో గుజ్జును తీసి దాన్ని ఎండబెట్టి దాంట్లో విభూది వేసి ఆ విభూదిని చేతిలో వేసుకుని పెట్టుకుంటే చాలా మంచిది. అరుణాచలంలో అరుదైన బహుబిల్వదళం చెట్టు ఉంది. అది 3, 9, 12 ఆకులను కలిగి ఉంటుంది. మగ పుష్పాలను పూజ చేసేటప్పుడు తొడిమ లేకుండా పూజ చేయాలి. కానీ మారేడు దళములు పూజ చేసేటప్పుడు మాత్రం కాడను తీసివేయకుండా ఈనెను పట్టుకుని శివలింగం మీద వేసి పూజించాలి. ఈ విధంగా మారేడు దళంతో పూజ చేసినప్పుడు బిల్వం ఈనె శివలింగానికి తగిలితే ఐశ్వర్యం, ధనం తగ్గిపోతుంది. మనకు శాస్త్రాల్లో వివరించిన 5 లక్ష్మీ స్థానాల్లో మారేడు దళం ఒకటి. ఇంట్లో ఐశ్వర్యం తగ్గుతూ ఉన్నా, పిల్లలకు ఉద్యోగాలు రాకపోవడం మొదలైన ఇబ్బందులు ఉన్నా 3 ఆకులు ఉన్న దళాన్ని పట్టుకుని శివుడికి పూజ చేస్తే వారికి మంచి ఫలితం దక్కుతుంది. శివునికి మారేడు దళంతో పూజ చేసిన వెంటనే ఈశ్వరుడు త్రియాయుషం అంటాడట. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం ఈ మూడిటిని నీవు చూస్తావు అని ఆశీర్వదిస్తాడట. త్రియాయుషం కాబట్టి ఆయుర్దాయం పూర్తిగా ఉంటుంది. మారేడు దళం శివలింగం మీద బోర్లా పడితే జ్ఞానం సిద్ధిస్తుంది. ఎంతో విశేషమైన మారేడు చెట్టుకు సంబంధించిన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.